Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాషాని. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు.
జార్ఖండ్ మాజీ సీఎం శిబు సోరెన్ కన్నుమూత.
Karnataka లో ముస్లిం హెడ్ మాస్టర్ బదిలీ కోసం స్కూల్ వాటర్ ట్యాంకులో విషం కలిపిన శ్రీరామసేన నాయకుడి అరెస్ట్.
ఢిల్లీ పోలీసులు బెంగాలీలను బయట వ్యక్తులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించిన టీఎంసీ.
ముంబై ఎయిర్పోర్ట్లో 14 కోట్లకు పైగా విలువైన గంజాయి పట్టివేత.
చలో ఢిల్లీ, హైదరాబాద్ నుంచి ప్రత్యేక రైలులో బయలుదేరిన కాంగ్రెస్ నేతలు. జార్ఖండ్ ముక్తి మోర్చా వ్యవస్థాపకుడు శిబు సోరెన్ మరణించారని ఆయన కుమారుడు జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో పోస్టు చేశారు. గౌరవనీయులైన గురూజీ మనందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నేను ఈరోజు జీరోగా మిగిలానంటూ హేమంత్ సోరెన్ ఎక్స్లో పోస్టు చేశారు. కాగా శిబు సోరెన్ గత కొంతకాలంగా కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. గత నెల 24న బంగారం ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం తుదిశ్వాస విడిచారు. ఈ మేరకు సర్ గంగారాం ఆసుపత్రి నెఫ్రాలజీ విభాగం చైర్మన్ డాక్టర్ బల్లా మాట్లాడుతూ శిబు సోరెన్ ఉదయం 8.56కు మరణించినట్లు ప్రకటించారు. శిబు సోరెన్ గత 38 సంవత్సరాలుగా జార్ఖండ్ ముక్తి మోర్చా నాయకుడిగా ఉన్నారు. పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా గుర్తింపు పొందారు. జార్ఖండ్ను ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఆయన మృతి పట్ల రాష్ట్ర ప్రజలంతా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రపతి ముర్ముతో సహా పలువురు నాయకులు ఆయన మృతికి సంతాపం తెలిపారు. గిరిజన వర్గాలకు, పేదలకు, అణగారిన వర్గాలకు సాధికారత కల్పించడం కోసం శిబు సోరెన్ ఎంతగానో కృషి చేశారని గుర్తు చేశారు. దేశ రాజకీయాల్లో కూడా ఆయన తనదైన ముద్ర వేసుకున్నారని చెప్పారు. 8 సార్లు లోక్సభ ఎంపీగా, 2 సార్లు రాజ్యసభ సభ్యునిగా, జార్ఖండ్ సీఎంగా ఎనలేని సేవలు అందించారని నేతలు గుర్తు చేసుకున్నారు. శిబు సోరెన్ మరణం జార్ఖండ్ రాజకీయాల్లో తీరని లోటుగా మిగిలిపోనుంది.
Karnataka Belagavi జిల్లాలోని ఒక ప్రభుత్వ పాఠశాలలో ఓ ముస్లిం ప్రిన్సిపాల్ను బదిలీ చేయడానికి శ్రీరామసేన సభ్యుడు అక్కడి వాటర్ ట్యాంకులోని నీటిని విషపూరితం చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. వివరాల్లోకి వెళితే జూలై 14న హూలిగట్టె గ్రామం జనతా కాలనీలోని ప్రభుత్వ లోయర్ ప్రైమరీ స్కూల్లో 7 నుండి 10 సంవత్సరాల మధ్య వయస్సు గల పిల్లలు నీరు తాగి అస్వస్థతకు గురయ్యారు. ఈ విషయమై పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సులేమాన్ గోరినాయక్ సౌందట్టి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు భారతీయ న్యాయ సంహితలోని వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. పాఠశాలలో చదువుతున్న ఒక బాలుడు నిందితుడు ఇస్తానన్న చాక్లెట్లకు ఆశపడి పాఠశాలలోని వాటర్ ట్యాంకులో సాధారణంగా ఉపయోగించే పురుగు మందును పోశాడని తెలిసిందని సౌందట్టి పోలీసులకు తెలిపారు.
ఆ తర్వాత పోలీసులు కృష్ణ మదారా అనే వ్యక్తి చాక్లెట్లు, డబ్బు ఇచ్చి పిల్లవాడితో పురుగు మందు పోయించాడని ఆరోపించారు. అయితే శ్రీరామసేన సౌందట్టి తాలూకా అధ్యక్షుడు సాగర్ పాటిల్ ఈ నేరానికి కుట్ర పన్నాడని పోలీసులు తెలిపారు. బెళగావి పోలీసు సూపరింటెండెంట్ భీమశంకర్ గులేద్ మీడియాతో మాట్లాడుతూ 13 సంవత్సరాలుగా పాఠశాలలో బోధిస్తున్న ప్రధానోపాధ్యాయుడిని లక్ష్యంగా చేసుకుని సాగర పాటిల్ ఇలా చేశాడని అన్నారు. శ్రీరామసేనతో సంబంధం ఉన్న సాగర పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సులేమాన్ గోరి నాయక్ను బదిలీ చేయించాలనుకున్నాడు. ఈ సంఘటన ద్వారా ప్రధానోపాధ్యాయుడికి చెడ్డ పేరు రావాలని అతను కోరుకున్నాడని దర్యాప్తులో తేలిందని భీమశంకర్ మీడియాకు తెలిపారు. నేరానికి కుట్ర పన్నిన ప్రధాన నిందితుడు సాగర అని, అతను 2 నెలలుగా దీనికి ప్రణాళిక వేయిస్తున్నాడని ఎస్పీ చెప్పారు. తనతో డ్రైవర్గా పనిచేసిన కృష్ణ మదార తన కులానికి చెందిన మహిళతో సంబంధంలో ఉన్నాడని తనకు తెలిసింది. ఈ సమాచారాన్ని ఉపయోగించి అతను పురుగు మందు కొనడానికి దానిని పిల్లవాడితో వాటర్ ట్యాంకులో కలపమని బలవంతం చేశాడు. సాగర తన బంధువు నాగన గౌడను కూడా ఇందులో ఇరికించాడు. పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. నిందితులందరూ చిన్నవారే కావడం దురదృష్టకరం. వారు దేశాన్ని నిర్మించాల్సిన సమయంలో ఇలాంటి చర్యకు పాల్పడ్డారు. వారు ఒక చిన్న పిల్లవాడిని కూడా ఉపయోగించుకున్నారు. ఆ బాలుడు నిర్దోషి. వారు అతని అమాయకత్వాన్ని తమ దారుణమైన నేరానికి ఉపయోగించారు అని భీమశంకర్ అన్నారు. అయితే విషపు నీటిని తాగిన పిల్లలు కోలుకుంటున్నారని ఎస్పీ తెలిపారు. ఈ ఘటనపై Karnataka ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మాట్లాడుతూ ప్రాణ నష్టం జరగకపోవడం అదృష్టమని శ్రీరామసేన అధ్యక్షుడు ప్రమోద్ ముతాలిక్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బివై రాజేంద్ర లేదా అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు ఆర్ అశోక్ ఈ సంఘటనకు బాధ్యత వహిస్తారా అని ప్రశ్నించారు. చిన్నపిల్లల మరణాలకు కారణమయ్యే ఈ సంఘటన మత ఛాందసవాదం, మత విద్వేషంతో కూడిన వ్యక్తులు ఎలాంటి దారుణమైన చర్యలకు పాల్పడతారో రుజువు చేస్తోంది. కరుణ అనేది మతాల సారాంశమని చెప్పిన మనలాంటి దేశంలో ఇలాంటి క్రూరత్వం, ద్వేషం ఉండవచ్చని నేను నమ్మలేకపోతున్నాను అని సిద్ధరామయ్య అన్నారు. పిల్లలను చంపే లక్ష్యంతో జరిగిన కుట్రను ఛేదించినందుకు పోలీసులను కూడా సీఎం ప్రశంసించారు.
ఢిల్లీ పోలీసులు లక్షలాది మంది బెంగాలీ మాట్లాడే పౌరులను బయటి వ్యక్తులుగా చిత్రీకరించడానికి ఉద్దేశపూర్వక ప్రయత్నం చేస్తున్నారని టీఎంసీ పార్టీ ఆరోపించింది. అంతేకాదు, బెంగాలీని బంగ్లాదేశ్ భాషగా పేర్కొనడాన్ని తృణమూల్ కాంగ్రెస్ తీవ్రంగా విమర్శించింది. ఈ మేరకు న్యూఢిల్లీలోని లోధి కాలనీ పోలీస్ స్టేషన్కు చెందిన ఒక ఇన్స్పెక్టర్ రాసిన లేఖ కాపీని ఎక్స్లో షేర్ చేసింది. చెల్లుబాటు అయ్యే పత్రాలు లేకుండా భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్న 8 మంది బంగ్లా జాతీయుల నుండి స్వాధీనం చేసుకున్న పత్రాలు, గుర్తింపు కార్డులు, జనన ధృవీకరణ పత్రాలు, బ్యాంకు వివరాలు బంగ్లాదేశ్ భాషలో ఉన్నాయని ఇన్స్పెక్టర్ పేర్కొన్నారు. వీటిని హిందీ, ఆంగ్లంలోకి అనువదించడం కోసం అనువాదకుడు కావాలని కోరినట్లు ఆ లేఖలో ఉంది. దీనిని కేవలం అధికారుల తప్పుగా ఖండించిన తృణమూల్ ఇది బెంగాలీకి అవమానం అని పేర్కొంది. బెంగాలీ భాషను ప్రపంచవ్యాప్తంగా 25 కోట్లకు పైగా ప్రజలు మాట్లాడతారు.
భారతదేశంలోని 22 షెడ్యూల్డ్ భాషలలో ఒకటిగా అధికారికంగా గుర్తింపు పొందింది. ఈ చర్య బెంగాలీ మాట్లాడే వారిని అణగదొక్కడానికి బీజేపీ చేసిన ఎజెండాలో భాగమని టీఎంసీ పేర్కొంది. ఢిల్లీ పోలీసుల ద్వారా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటువంటి చర్యలకు అనుమతిస్తున్నారని ఆరోపించింది. బెంగాలీల పట్ల బీజేపీ ద్వేషానికి పరిమితి లేదా? ఈ సంఘటన బెంగాలీల భారతీయ గుర్తింపును తుడిచిపెట్టడానికి, బెంగాలీ మాట్లాడే వారిని విదేశీయులుగా చిత్రీకరించడానికి చేసిన ఉద్దేశపూర్వక ప్రయత్నం అని పేర్కొంది. వెంటనే క్షమాపణ చెప్పాలని, అధికారిక దిద్దుబాటు చేయాలని, అధికారులపై క్రమశిక్షణ చర్య తీసుకోవాలని టీఎంసీ పార్టీ డిమాండ్ చేసింది. CPI ML liberation general secretary Dipankar Bhattacharya కూడా ఈ సంఘటనను ఖండించారు. బెంగాలీ మాట్లాడే వలస కార్మికులను లక్ష్యంగా చేసుకుని వారి భాషను విదేశీగా తోసిపుచ్చడం భారతదేశ భాష సాంస్కృతిక నిర్మాణంపై దాడి అని హెచ్చరించారు. ఇటువంటి చర్యలు పెరుగుతున్న మెజార్టీ అహంకారాన్ని ప్రతిబింబిస్తాయని, ప్రజాస్వామ్యానికే కాకుండా జాతీయ ఐక్యతకు ముప్పు కలిగిస్తాయని ఆయన అన్నారు.
ముంబై అంతర్జాతీయ విమానాశ్రయంలో 14 కోట్ల 73 లక్షల విలువైన 15 కిలోల గంజాయిని అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నించిన ఓ ప్రయాణికుడిని అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలిపారు. Diplomatic pouch of ministry of external affairs అన్న లేబుల్తో ఉన్న ఆ పార్సిల్లో నిషిద్ధ వస్తువులను దాచిపెట్టినట్లు అధికారులు తెలిపారు. ఆ ప్రయాణికుడు బ్యాంకాక్ నుండి ముంబై అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగాడని ఓ అధికారి తెలిపారు. అతని సామాను తనిఖీ సమయంలో కస్టమ్స్ అధికారులు దాదాపు 15 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. దీని మార్కెట్ విలువ సుమారు 14 కోట్లకు పైమాటే అని ఆయన అన్నారు. నిందితుడు ఈ సరుకును జాతీయ భద్రతకు సంబంధించిన రహస్య దౌత్య సరుకుగా పేర్కొని అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నిస్తున్నాడని ఆయన అన్నారు. విదేశాంగ మంత్రిత్వ శాఖ గుర్తులు ఉన్న ఎన్వలప్లో నిషిద్ధ వస్తువులను దాచిపెట్టి అధికారిక MEA టేప్తో సీల్ చేశారని, ట్రాలీ బ్యాగ్లో వివిధ నకిలీ కాపీలు పెట్టి అత్యంత రహస్య మిషన్ అని దానిపై రాసినట్లు తెలిపారు. Narcotic drugs and psychotropic substances చట్టం కింద కేసు కూడా నమోదు చేశారు.
బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా తెలంగాణ కాంగ్రెస్ నేతలు నేడు హైదరాబాద్ నుంచి ప్రత్యేక రైల్లో ఢిల్లీకి పయనమయ్యారు. ఈ రైలులో AICC incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar Goud, మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, ఇతర ముఖ్య నేతలు కార్యకర్తలతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. రాష్ట్ర శాసనసభ ఆమోదించిన వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం కోరుతూ ఆగస్టు 6న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో న్యూఢిల్లీలో జరిగే నిరసనలో పాల్గొనడానికి వీరంతా ఢిల్లీకి వెళ్తున్నారు. ఆందోళనలో భాగంగా ఆగస్టు 5 నుండి 7 వరకు కాంగ్రెస్ వరుస నిరసనలను ప్లాన్ చేసింది. ఆగస్టు 5న బీసీ కోట బిల్లుపై చర్చకు డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్లో వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెడతారు. ఆగస్టు 6న ముఖ్యమంత్రి తన కేబినెట్ సహచరులు, ఇతర కాంగ్రెస్ నాయకులతో కలిసి జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తారు. పెండింగ్ బిల్లులకు సంబంధించి మెమొరాండం సమర్పించడానికి రేవంత్ రెడ్డి, ఇతర సీనియర్ నాయకులు ఆగస్టు 7న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో అపాయింట్మెంట్ కోరనున్నారు. కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే కూడా రాష్ట్రపతిని కలుస్తారని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గతంలో తెలిపారు. విద్యా, ఉపాధి, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచడానికి మార్చిలో తెలంగాణ శాసనసభ 2 బిల్లులను ఆమోదించింది. ఈ బిల్లులను గవర్నర్కు పంపారు. ప్రస్తుతం అవి రాష్ట్రపతి ఆమోదం కోసం వేచి ఉన్నాయి.
వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.